హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి ఏంటి అంటే, నేను అమెజాన్లో తులం వెండి అయితే కొన్నాను. లాభమా నష్టమా, అసలు ఎలా ఉంది ఏంటి అని అయితే మీకు చూపిస్తాను. నేను ఇది ఎందుకు కొన్నాను అంటే రాఖీ స్పెషల్ అనమాట. రాఖీకి మా బాబు మా పాపకి ఇవ్వాలనేసి నేను తీసుకున్నాను. ఫస్ట్ టైం కడుతుంది మా పాప. సో ఏదైనా గుర్తుండిపోవాలి అనేసి నేనైతే ఇలా వెండి బిస్కెట్ అయితే తీసుకున్నాను. వెండి ఆర్నమెంట్స్ తీసుకోవడం వల్ల మనకి ఎప్పుడైనా ఒక టెన్ ఇయర్స్ తర్వాత వేయాలంటే వేస్టేజ్, తరుగు ఇవన్నీ తీస్తారు కదా. అదే మనం ఇలా బిస్కెట్ తీసుకొని ఉంచుకోవడం వల్ల మనకి చాలా యూజ్ ఉంటుంది. ఎలా ఉంది ఏంటి అనేది చూస్తాను, చూపిస్తాను మీకు. మంచిదా చెడా లేక ఎట్లుంటుంది అసలు అమెజాన్లో అని మీకు చెప్తాను. ప్యాకింగ్ అయితే ఇలా ఉంది. చాలా అంటే చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. గిఫ్ట్ కార్డ్ లాగా వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, గిఫ్ట్ కార్డ్ లాగా వచ్చింది. మీకు ఇప్పుడు నేను లోపల తీసి చూపిస్తాను. Ten grams pure silver. ఇదైతే చూస్తున్నారు కదా, టెన్ గ్రామ్స్ ప్యూర్ సిల్వర్ అనమాట. నేను అస్సలు నమ్మలేదండి, చాలా అంటే చాలా బాగుంది. వెయిట్ కూడా ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ten gram fine silver nine nine nine. మనకి ఇక్కడ హాల్ మార్క్ కూడా ఉందన్నమాట. మనకి ఎప్పుడు ఏది కావాలన్నా కూడా మనమైతే అంటే ఎక్స్చేంజ్ అయితే చేసుకోవచ్చు. అండ్ వీళ్ళది సర్టిఫికేట్ కూడా ఉందన్నమాట. మన దగ్గర బిల్స్ అన్నీ ఉన్నాయి, జాగ్రత్తగా ఉంచుకోవాలి. అవి జాగ్రత్తగా ఉంచుకోవడం వల్ల మనకి ఎప్పుడైనా కావాలి అంటే ఎక్స్చేంజ్ కానీ లేక నచ్చకపోయినా కానీ రిటర్న్ పెట్టుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. కానీ ఇది బయట కొన్నట్టే ఉందండి, చాలా వెయిట్ ఉంది. ఇప్పుడైతే బిస్కెట్స్ చాలా తక్కువ అండి బయట దొరకడం, ఎక్కడో కొన్ని షాప్స్లలోనే దొరుకుతున్నాయి. అది కూడా మనం ముందు ఆర్డర్ ఇస్తేనే. ఇలా మనం ఆన్లైన్లో తీసుకోవడం వల్ల చాలా మంచిది. అండ్ ప్యూరిటీ ఉందా లేదా అని కూడా చెక్ చేయించుకోవాలి. మనం ఇది ఆన్లైన్లో పెట్టిన తర్వాత ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు మనం బయట సిల్వర్ షాప్స్లో కానీ అలా ప్యూరిటీ అనేది చెక్ చేయించుకోవడం వల్ల మనకి కొంచెం అర్థమవుతుంది మంచిదా కాదా అని. నాకైతే వర్త్ అనే అనిపించిందండి. తులం వెండి కొనాలి అనుకున్నాను, కొన్నాను. ఇదైతే ఏదో ఒక విధంగా సేవింగే అని చెప్పుకోవచ్చు. ఎంతో కొంత సేవ్ చేసినట్టు ఉంటుంది కదా. చూస్తున్నారు కదా, క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. నాకు చాలా బాగా నచ్చింది. మనం ఈ విధంగా తీసుకోవడం వల్ల నేను అమెజాన్లో పెట్టింది ట్వెల్వ్ హండ్రెడ్ వచ్చిందండి, అంటే కొరియర్ ఛార్జెస్తో కలిపి. అదే మనం బయట షాప్స్కి వెళ్తే మనం వెళ్ళి వచ్చినందుకు కూడా పెట్రోల్ కానీ వాటికని ఆ ఖర్చు అనేది అయిపోతూ ఉంటాయి. కానీ వెళ్ళడం వెసులుబాటు లేని వాళ్ళు ఇలా తీసుకోవచ్చు. అమెజాన్లో అన్నీ క్లియర్గా మెన్షన్ చేసి ఉంటాయి. మనం అన్నీ చదివి చెక్ చేసుకున్న తర్వాతనే కొనుక్కోవాలి. నాకైతే చాలా బాగా నచ్చింది. వెయిట్ కూడా ఉందండి బిస్కెట్. నేను ఫస్ట్ టైం వెండి బిస్కెట్ చూడడము.
మనకి దీంతో పాటు అలాగే షాప్ది మనకి ఎక్స్చేంజ్ కావాలన్నా లేక ఏదైనా డ్యామేజ్ వచ్చినా ఏది వచ్చినా కానీ మనం దీన్ని అయితే రిటర్న్ పంపించవచ్చు. అండ్ ఫస్ట్ మనం ఏది కొనాలనుకున్నా కూడా హాల్ మార్క్ అయితే చూసుకోవాలండి. అలా ఉంటేనే మనం తీసుకోవాలి, లేకపోతే తీసుకోవద్దు. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం దీన్ని ఏ షాప్లో తీసుకెళ్ళినా కానీ ఇలా బిల్తో సహా తీసుకెళ్తే ఎవరైనా తీసుకుంటారు, ఎవరైనా ఎక్స్చేంజ్ చేస్తారు, అదే ఎవరైనా ఆర్నమెంట్ అయినా ఏదైనా వస్తువు అయినా చేసిస్తారనమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇలా ఏదో ఒక విధంగా రాఖీ అనో లేక వేరే ఫెస్టివల్ అనో మన దగ్గర ఎప్పుడో ఒకప్పుడు ఇలా వెండి వస్తువులు తీసుకోవడం వల్ల వెండి కానీ బంగారం కానీ ఏదైనా మన చేతిలో మన స్తోమత తగ్గట్టు మనం డబ్బులు ఉన్నప్పుడు ఏదో ఒకటి తీసుకోవడం వల్ల మన పిల్లలకి పెద్ద అయ్యేసరికి వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా ఆర్నమెంట్స్ తీసుకోవడం కన్నా కూడా బిస్కెట్స్ తీసుకోవడం, కాయిన్స్ తీసుకోవడం చాలా మంచిది అనిపిస్తుంది. మధ్యతరగతి వాళ్ళం ఇలాంటివి తీసుకోవడం చాలా మంచిదండి. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.